హలో అండి, ఈరోజు నేను క్షమాపణకు సంబంధించి కొన్ని విషయాలు మీతో మాట్లాడాలనుకుంటున్నాను. క్షమాపణ అనగానే సాధారణంగా మన మెదడులో వచ్చే మొదటి విషయం ఏంటంటే, మనము తప్పు చేయడం వల్ల వేరే వాళ్ళని క్షమాపణ అడగడము అనేది ఒకటి. ఇంకొకటి వేరే వాళ్ళని క్షమించడం. వేరే వాళ్ళను క్షమించడానికి పెద్ద మనసు ఉండాలి అంటారు. అయితే మనం క్షమించడం వల్ల వాళ్ళకు కలిగే ప్రయోజనం కన్నా మనకు కలిగే ప్రయోజనం రెండింతలా అని నేను ఇవాళ మీకు చెప్పదలుచుకున్నాను. అది ఎలాగంటారా? మీరు మీ మనసులో నెగిటివ్ ఎమోషన్స్తో భారం మోస్తూ ఉంటారు. మీరు కనుక ఒకసారి వాళ్ళని క్షమించినట్టయితే మీ మనసులో ఉన్న నెగిటివ్ ఎమోషన్స్ వదిలేసి మీ మనసుకు ప్రశాంతత కలుగుతుంది. మీరు వాళ్ళపై కోపాన్ని, ద్వేషాన్ని పెంచుకోవడం వల్ల ఖచ్చితంగా మీ మూడ్ అనేది పాడవుతుంది. అలా కాకుండా మీరు వాళ్ళను క్షమించడం వల్ల మీ యొక్క సత్సంబంధాలు అనేవి, అంటే రిలేషన్షిప్ అనేది మెరుగుపడుతుంది. వాళ్ళు తప్పు చేశారా ఒప్పు చేశారా అనేది పక్కన పెడితే, వాళ్ళు ఏది చేసినప్పటికీ మీరు వాళ్ళని క్షమించినట్లయితే మీ మనసుకు హాయి కలుగుతుంది, మీ మెదడుకు ప్రశాంతత కలుగుతుంది. సో ఫ్రెండ్స్, గతంలో కానీ ఇప్పుడు కానీ మీకు ఎవరి వల్ల అయినా బాధ, ఇబ్బంది కలిగిన వాళ్ళను క్షమించేస్తాను అనే ఒక నిర్ణయం తీసుకోండి. మీ మనసుకు ప్రశాంతతను, హాయిని కలిగించండి. మీకు ఏవైనా మానసిక సమస్యలు ఉంటే కనుక ఖచ్చితంగా సెరిన్ మైండ్స్ని సంప్రదించండి. నా number six three zero five one zero seven four six four. Thank you very much అండి.